అక్కడ మనం స్టే చేయడానికి పరిసరాల్లో దగ్గరలో గ్రామం ఉందా లేదా, డెవలప్మెంట్ చేయడానికి మనకి హమాలీలు కూలీలు దొరుకుతారా లేదా, ఇలాంటివన్నీ చూసుకోవాలండి ఎప్పుడైనా సరే మన పొలం కొనటానికి వెళ్ళినప్పుడు. మళ్ళీ ప్రకాశం జిల్లా వెళ్తే అక్కడేమో 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు అలా చెప్తున్నారు రేట్లు. అంటే చెప్తున్నారంటే ఇప్పుడైతే వెళ్ళలేదు మనం, కానీ తెలుసు నాకు. నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేస్తే 10 లక్షలు, 9 లక్షలు అన్నారు. నేను 2018లో కూడా వెళ్ళి ఒక 30 ఎకరాలు కూడా బేరం చేయటం జరిగిందండి. అప్పుడు 8 లక్షలు చెప్పారు వాళ్ళు. డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా లేవు. వాళ్ళు ఏమని చెప్పారంటే, డాక్యుమెంట్స్ క్లియర్ చేసి ఇచ్చే బాధ్యత నాది అని అక్కడ మా బంధువుకు బంధువు బంధువు చెప్పడం జరిగింది. అతను మంచి వ్యక్తి అనే కాదన్న, అయితే మనమే ధైర్యం చేయలేకపోయాం. యాక్చువల్గా వాళ్ళ తర్వాత పొలం వేరే వాళ్ళకి అమ్మటము జరిగింది. వాళ్ళు డాక్యుమెంట్స్ క్లియరెన్స్ చేసి కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగిందని చెప్పి నాకు తర్వాత తెలిసింది. నాకైతే ప్రకాశం జిల్లా కంటే ఒరిస్సాలోనే కొంచెం, ప్రకాశం జిల్లా అయినా మనకి దూరమే. అటువంటిప్పుడు ఒరిస్సా వెళ్తే నష్టం ఏంటి? ఒరిస్సాలో ఇంకో కొంచెం ఎక్కువ పొలం మనం సమకూర్చుకోవచ్చు కదా.